రిగార్డింగ్ ఈ థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్ సంబంధించి మెందుకు తెలుసు సో నెల్లూరు డిస్టిక్ బై అండ్ లాక్స్ మనకు మేజర్ ఇష్యూస్ అయితే ఏముండవు బట్ స్టిల్ ఏంటంటే కామన్ పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా ఈవెన్ ఫ్యామిలీస్ కూడా ఆ రోజు కొద్దిగా జాయిఫుల్ మున్ లో బయట వాళ్ళ ఫ్యామిలీతో పాటు బయటకు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఇన్కన్వీనియం లేకోకుండా ఎస్పెషలీ ఉమెన్ కి సంబంధించి ఎలాంటి ఇన్కన్వీనియం లేకోకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోజు నైట్ అంతా మొత్తం మనం బయట ఉంటాం ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకున్నట్టుగా సో నెల్లూరు ప్రజల యొక్క మెయిన్ ఈ ప్రొటెక్షన్ అయితే దానికి సంబంధించి మన వాళ్ళందరూ ఫీల్ లో ఉంటారు ఇంపార్టెంట్ ప్లేసెస్లో మనం టికెట్స్ అవన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది మొత్తం మనకు డిప్లాయ్మెంట్ కూడా ప్రాపర్గా ఎక్కడైతే ప్రీవియస్ ఇయర్ మనకు ఇష్యూస్ జరిగాయో ఏ టైప్ ఆఫ్ ఇష్యూస్ మనకు వస్తాయనే దాన్ని మనం యాంటిసిపేట్ చేసుకొని మనము చేసుకోవడం జరుగుతుంది సో మనకు మెయిన్ ప్లేసెస్ వచ్చేసి గా ఆ రోజు థర్టీ ఫస్ట్ నైట్ ఏంటంటే ఈ రెస్ట్ బార్స్ తర్వాత వైన్ షామ్స్ దగ్గర మనకు కొద్ది ఇష్యూస్ అరవే ఛాన్సెస్ ఉంటాయి అక్కడ మన ఎక్కువ విజిబిలిటీ మనం అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది అట్ ది సేమ్ టైం ఈ రోడ్డు పైన కేక్ కటింగ్ సంబంధించి కానీ కొంతమంది సైలెన్సెస్ తీసుకొని ఈ సెలబ్రేషన్ చేసుకోవడం అది ఇవన్నీ ఉంటాయి వాటర్ నెట్ కూడా మన దృష్టిలో పెట్టుకొని మన బందోబస్తు అవన్నీ వేసుకోవడం జరుగుతుంది సో ఈ రోజు రేపు కూడా కొద్దిగా ఈ ఈ సైలెన్సర్ లేకోకున్నట్టుగా నెంబర్ ప్లేట్ లేకోకుండా తిరుగుతున్న వెహికల్స్ కూడా మనం దృష్టి పెట్టడం జరుగుతుంది మా సైడ్ నుంచి సో నెల్లూరు ప్రజలకు ఏంటంటే సో ఎలాంటి ఇష్యూ జరుపుకోకున్నట్టుగా థర్టీ ఫస్ట్ నైట్ ని అందరూ జాయ్ ఫుల్ మూల్లో జరుపుకునేటట్లుగా అన్ని రకాలుగా మేము ఈ లాండ్ డ్రైడా సంబంధించి యాక్షన్ ప్లాన్ అని కూడా తయారు చేసుకున్నాం సో మా వాళ్ళందరూ ఆ రోజు అంత ఫీల్ లో ఉండి సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం అట్ ది సేమ్ టైం పబ్లిక్ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే సో ఈ జాయ్ గా ఎంజాయ్ చేసుకునేది పక్కన వాళ్ళకి ఇబ్బంది కలుపుకోకున్నట్టుగా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఎవరు ఇట్లాంటివన్నీ అడగలేదు దానికి సంబంధించి పర్ రూల్ ఎదు అంత పర్మిషన్స్ అవన్నీ ఇప్పటికైతే మనకి ఎలాంటి ఎవరు థర్టీ ఫస్ట్ నైట్ కి సంబంధించి ఈవెంట్ ఎలాంటి పర్మిషన్స్ మనకు అడగడం జరగ రాలేదు వాళ్ళు ప్లాన్ చేసుకొని చేద్దాం అనుకున్నాం ఈ యాన్యువల్ ఇదంతా అంతా మనకి ఏంటంటే మా <laughs> క <laughs> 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 <laughs>